Hello andariki, ఈ వీడియోలో పొటాటో మేతి ఫ్రై ఎలా చేసుకోవాలో నేనైతే మీకు చూపించబోతున్నాను, చూసేయండి. ఇంట్లో కొద్దిగా మెంతికూర ఉంది అంటే అది పప్పులో వేయడానికి సరిపోదు, పడేయడానికి చేతులు రావు. సో దాన్ని ఏం చేద్దామని ఆలోచిస్తే ఈ ఐడియా అయితే వచ్చింది నాకు. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని దాంట్లో కావాల్సినంత ఆయిల్ వేసి పప్పు మనం ఎలాగైతే తాలింపు వేసుకుంటామో యాజ్ it ఈస్గా తాలింపు గింజలు, కరివేపాకు, వెల్లుల్లి, ఎండుమిర్చి ఇవన్నీ వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. మనము ఏ కూరైనా టేస్ట్గా రావాలంటే ఇది ఇక్కడే ఉందన్నమాట మ్యాజిక్. మనం తాలింపు ఎంత బాగా ఫ్రై చేసుకుంటామో అది ఆ కర్రీ అంత టేస్ట్గా వస్తుందన్నమాట. తాలింపు గింజలన్నీ బాగా వేగిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఒక పెద్ద సైజు ఆనియన్ ముక్కల్ని కూడా వేసి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఆప్షనల్ అనమాట, మనకి ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ నేను ఏ జింజర్ గార్లిక్ పేస్ట్ యాడ్ చేయలేదు. ఇప్పుడు ఆనియన్స్ ఇలా ఫ్రై అవుతుండగానే దీంట్లో తగినంత సాల్ట్, తగినంత పసుపు కూడా వేసుకొని ఒక్కసారి అట్లా కలబెట్టుకోవాలన్నమాట. తర్వాత బాగా క్లీన్ చేసి పెట్టుకున్న మెంతాకు, అంటే ఒక ఒక హ్యాండ్ఫుల్ అనమాట, ఒక గుప్పెడు మెంతాకు తీసుకొని ఈ ఆనియన్స్ ఫ్రై అయిపోయిన ఆనియన్స్లోనే ఇది వేసి బాగా వేగనివ్వాలి. ఎందుకంటే మెంతాకు ఫ్రై అవ్వలేదు అంటే మనకి చేదు వస్తుందన్నమాట. సో అందుకోసము మెంతాకు బాగా ఫ్రై అవ్వాలి. ఆకు అనేది కనపడకుండా ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా డ్రై అయిపోయిన తర్వాత ఇలాగుంటుందన్నమాట. చూస్తున్నారు కదా, మెంతాకంతా బాగా ఫ్రై అయిన తర్వాత ఎంత కలర్ఫుల్గా ఉందో. ఇది డైరెక్ట్గా యాజ్ it ఈస్గా ఇలా కూడా అన్నంలో కలుపుకొని తినొచ్చు, చాలా టేస్ట్గా ఉంటుంది. సో ఇక్కడైతే మనకి తగినంత, మేము తినేంత కారం నేనైతే యాడ్ చేస్తున్నాను, మీకు తగినంత కారం మీరు యాడ్ చేయాలి. ఇప్పుడు దీంట్లోకి నేను పొటాటోస్ని అయితే యాడ్ చేస్తున్నాను. సో ఈ పొటాటోస్ రెండు పెద్ద సైజ్ పొటాటోస్ తీసుకొని పీల్ అవుట్ చేసి బాగా అంటే పెద్ద సైజ్ ముక్కల్లాగా కట్ చేసుకొని వాటర్లో కొద్దిగా సాల్ట్ వేసుకొని బాయిల్ చేసుకున్నాను నేను. సో that ఇది ఇంకా టేస్టీగా ఉంటుంది, త్వరగా అయిపోతుంది మనకి. ఇంతకీ నేను కారం వచ్చేసి నేను కూర కారం అంటే మసాలాలు అన్నీ వేసి చేస్తారు కదా కారం పొడి, సో ఆ కారం పొడి అయితే వాడాను. అది మాకు తెలీదు, మేము హైదరాబాద్ వెళ్ళినప్పుడు జీ పుల్లారెడ్డి స్వీట్స్లో తీసుకొని వచ్చుకున్నాను నేను. సో ఫైనల్గా జీరా పౌడర్ అయితే యాడ్ చేశాను. జీరా పౌడర్ మాత్రం మస్ట్, మీరు కూడా జీరా పౌడర్ని మాత్రం కంపల్సరీగా యాడ్ చేయండి. యాడ్ చేసిన తర్వాత వచ్చే టేస్టే వేరప్ప. సో ఫైనల్గా నేను చేసిన పొటాటో మేతి కర్రీ అవుట్లుక్ అయితే ఇలా ఉంది. మీకు ఎలా అనిపించిందో చెప్పండి. సో ఇది ఒకటే కాదు, పప్పు కాంబినేషన్తో అయితే మేము తిన్నాము. సో గైస్, ఇది ఇవాళ వీడియో. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం do subscribe my channel. Bye bye.